శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. ములుగువారి subhatithi panchangam. ఆంగ్ల తేదీ జనవరి పదమూడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం. శోభకృత్నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, తిథి విదియ ఉదయం పదకొండు గంటల పదకొండు నిమిషాల వరకు, నక్షత్రం శ్రావణం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు, వర్జ్యం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు, శుభ సమయం ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల నుండి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు. ఈరోజు మేషరాశి వారికి మిత్రులతో ఏర్పడిన వివాదాలు పరిష్కారమవుతాయి. స్థానమార్పు సూచనలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. ఈరోజు వృషభరాశివారు కుటుంబ సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. మిత్రుల సహాయ సహకారాలు అందుకుంటారు. తగాదాలకు దూరంగా ఉండడం మంచిది. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. ఈరోజు మిథునరాశివారికి దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. సన్నిహితుల నుండి శుభవార్తలు అందుకుంటారు. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. సంఘసేవా కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. ఈరోజు కర్కాటక రాశి వారికి బంధువర్గం నుండి విలువైన సమాచారం అందుతుంది. శుభకార్యాలలో చురుకుగా పాల్గొంటారు. అనుకోని అతిథులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. ఈరోజు సింహరాశి వారికి మిత్రులతో ఏర్పడిన విరోధాలు పరిష్కారమవుతాయి. చేపట్టిన పనులలో సన్నిహితుల సహాయం అందుతుంది. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు వింటారు. దైవ దర్శనం చేసుకుంటారు. ఈరోజు కన్యారాశి వారికి పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. స్వల్పధనలాభం పొందుతారు. ఈరోజు తులారాశివారు సోదరుల నుండి ఆసక్తికరమైన సమాచారం తెలుసుకుంటారు. ఆస్తి వివాదాలు పరిష్కారమై లబ్ధి పొందుతారు. దూర ప్రాంతాల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. ఈరోజు వృశ్చిక రాశి వారికి కీలక నిర్ణయాలలో స్వంత ఆలోచనలు శ్రేయస్కరం. బంధువుల ద్వారా ధనలాభం పొందుతారు. పుణ్యక్షేత్రాలను సందర్శించుకుంటారు. ఈరోజు ధనుర్రాశి వారికి కుటుంబ సమస్యలు తీరి ప్రశాంతత పొందుతారు. వృత్తి వ్యాపారాలలో లాభాలు అందుకుంటారు. అనుకోని అతిథులను కలుసుకుంటారు. ప్రశాంతంగా కాలం గడుపుతారు.
ఈరోజు మకర రాశి వారికి వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. రుణ ఒత్తిడులు తొలగుతాయి. కుటుంబ సభ్యులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. స్వల్పధన వస్తు లాభాలు పొందుతారు. ఈరోజు కుంభరాశి వారికి మిత్రులతో ఏర్పడిన విభేదాలు తొలగుతాయి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. స్థిరాస్తి వివాదాలు తీరతాయి. నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. దైవదర్శనం చేసుకుంటారు. ఈరోజు మీనరాశి వారికి ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. రుణబాధల నుండి బయటపడతారు. మనసుకు ప్రశాంతత ఏర్పడుతుంది. కొత్త మిత్రులతో పరిచయాలు ఏర్పడతాయి.